హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ 5 రాసుల వారికి పిల్లలంటే చాలా ఇష్టం, ప్రాణం పెట్టేస్తారు. పిల్లలంటే అందరికీ ఇష్టమే. కొందరికి ఆ ఇష్టం మామూలుగా ఉండదు. వాళ్ళను విడిచి ఉండటానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి రాసులేవో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మనలో అందరికీ పిల్లలంటే, శిశువులంటే ఇష్టం ఉంటుంది. వారితో ఆడుకుంటుంటే మన ఒత్తిడి, ఆందోళన అంతా మటుమాయం అవుతాయి. వారి కల్మషం లేని నవ్వును చూసి మనసులో ఆనందం ఉరకలేస్తుంది. కొందరు వ్యక్తులు మాత్రం పిల్లలంటే చిరాకు పడతారు. పిల్లలు చేసే అల్లరిని తట్టుకోలేక దూరం పెడతారు. అయితే ఎక్కువ మంది మాత్రం దీనికి భిన్నంగా పిల్లలు ఎంత అల్లరి చేసినా స్వాగతిస్తారు. వారితో ఇట్టే కలిసిపోయి సరదాగా గడుపుతారు. కొందరు పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడుపుతూ అమిత ఆనందం పొందుతారు. వారికి చిన్నారులంటే ఇక ఈ ప్రపంచంలో ఎవరూ అక్కర్లేదు. అదే సమయంలో పిల్లలు లేకపోతే వారు చాలా ఫీల్ అవుతారు కూడా. జ్యోతిష శాస్త్రం ప్రకారం 5 రాసులకు చెందినవారు పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి, వారిని జాగ్రత్తగా చూసుకోవడానికి ఇష్టపడతారు. ఆ రాసులేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మిథునం రాశివారు కొత్త విషయాలను నేర్చుకోవడానికి పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. వారు పిల్లలతో సరదాగా ఆడుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. వారి పట్ల ఎక్కువ జాగ్రత్త వహిస్తూ ఎల్లప్పుడూ సుఖంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. గిఫ్టులు, బొమ్మలు ఇస్తారు. పిల్లల్లో కనిపించే నిస్వార్థమైన లక్షణాలు ఈ రాశి వారిని బాగా ఆకర్షిస్తాయి. అలాగే కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి చెందిన వారు తమ ప్రియమైన వారి పట్ల ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ రాశికి చెందిన వారు పిల్లలతో సరదాగా ఎక్కువసేపు, ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. కాబట్టి ఒక కర్కాటక రాశి వారు ఎవరైనా చిన్నారిని కలుసుకుంటే త్వరగా వారితో స్నేహం చేస్తారు. మీ ఇంట్లో కానీ చుట్టుపక్కల కానీ ఈ రాశి వారు ఉంటే ఇక మీ పిల్లలకు ప్రతిరోజు పండగే. తులారాశి వారు పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. వీరు చిన్నారు పట్ల అమితమైన ప్రేమ కలవారు. పిల్లలతో ఆడుకోవడానికి శ్రద్ధ వహిస్తారు. పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి, సరదాగా గడపడానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. చిన్నారులకు కావలసిన ప్రతిదీ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తే ఈ రాశి వారు వారిని కంట్రోల్ చేయడంలో చక్కటి నేర్పరితనం చూపిస్తారు. ధనుసు రాశివారు పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. వీరు పిల్లల్ని నవ్వించే ఫన్నీ వ్యక్తులు. పిల్లలు కూడా ఈ రాశికి చెందిన వారితో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. చిన్నారులు కల్మషం లేని నవ్వును చూసి అమితానందం పొందుతారు. పిల్లలు పెద్దలు ఇద్దరూ ఇదే రాశి వారైతే ఇక వారి ఆనందానికి హద్దే ఉండదు. కుంభం రాశివారు. కుంభం రాశివారు పరోపకారులు. వారు ఎప్పుడూ ఇతరులను జాగ్రత్తగా చూసుకోవటానికి, వారి అవసరాలను తీర్చడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా వీరు అందరికీ మంచి చేయడానికి ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. చిన్నపిల్లలతో సరదాగా గడిపేటప్పుడు వీరు కూడా చిన్నపిల్లలా వ్యవహరిస్తూ చిన్ననాటి జ్ఞాపకాలకు గుర్తు చేసుకుంటారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.